రెండు మిలియన్లు ఖర్చు చేసి కుక్కగా మారిన జపనీస్ వ్యక్తి కథ.
Is it your first mat?
ఒక అమ్మాయి పిల్లిలా ఎందుకు ప్రవర్తిస్తోంది? కుక్కలా మొరుగుతున్న వేల మంది జనం వెనుక ఉన్న విచిత్ర నిజం ఏంటి? మనిషి బానిస కుక్కగా మారడమంటే ఏమిటి?
Drop it. Drop it.
ప్రజలు గొర్రెలులా ఎలా మారుతున్నారు? బెర్లిన్ రైల్వే స్టేషన్లో వందలాది మంది కుక్కల్లా మొరిగిన షాకింగ్ వీడియో. మీరు ఈ విచిత్ర ప్రపంచాన్ని చూడాలనుకుంటే, మరింత తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే కింద మోర్ అని టైప్ చేయండి.